మహిషమస్తక నృత్త వినోదిని స్ఫుట రణన్మణినూపురమేఖలా జన సంరక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదిని. మహిష మస్తక అంటే దుర్నపోతు యొక్క తల మీద నృత్యం చేసి వినోదించినటువంటి తల్లి ఈ యొక్క మహిషాసురమర్దిని. దసరా శివనవరాత్రి మహోత్సవాల్లో పదో రోజైన ఆశ్వయుద్ధ శుద్ధ నవమి, నవమి అంటే తొమ్మిది రావాలి, కానీ మన మధ్యలో కాత్యాయని అనేది ఈ సంవత్సరం కొత్త ఇదిగా వచ్చింది కనుక ఇది పదో రోజు అయింది. ఈ అమ్మవారిని మహిషాసురమర్దినిగా అలంకరిస్తారు. ఎరుపు చీర ధరింపజేసి చక్కెర బొంగలు, పులిహార, గారెలు ఇవి నైవేద్యంగా పెడతారు. కనుక పులిహార అనేది అన్ని దేవతలకు మామూలుగా సాధారణంగా ఉండేటువంటిది. ఈ శరవణనాథుల్లో ఈ దీన్నే మహర్నవమి దీక్ష అంటారు. అసలు మనం ఇందాక లక్ష్మి ఇది చెప్పుకున్నాం. ఆ లక్ష్మి యొక్క అవతారం ఆవిడ విష్ణుమూర్తి భార్య. కానీ ఇక్కడ ఈ లక్ష్మే ఈవిడ మహిషాసురుని వధించిన లక్ష్మిగా మనం కొలవాలి. ఇంద్రాది దేవతలు కూడా వాళ్ళ యొక్క కష్టాలు పడుతున్నది అంతా వెళ్ళి వాళ్ళ ఆమెకి వివరిస్తే దివ్య తేజస్సులన్నీ బయటికి తీసి ఆ తేజస్సుతో ఒక దివ్య తేజోమూర్తిగా ఆవిర్భవించింది. ఆ తేజోమూర్తి దేవతలంతా తమ తమ ఆయుధాన్ని కూడా సమర్పించారు. ఎందుకంటే ఇంద్రుడు ఐంద్రీ దేవతగా దానికి వజ్రాయుధం, విష్ణువు వైష్ణవి చక్రాన్ని, శివుడు శివదూత అంటారు, అంటే ఆ శివదూత ఆయన త్రిశూలాన్ని, ఇలా వారాహి ఆయన దగ్గర ఆయుధాన్ని ఇలా అంతా సమర్పిస్తే వాటితో ఆవిడ ఒక రూపంగా అవతరించి వికటాట్టహాసం చేస్తుంది. అంటే అష్టాదశ భుజినిగా అవతరించింది, పద్దెనిమిది. అతనికి ఒక కథ ఉంది, ఆ కథ నేను ముందు చెప్తాను నేను. ఆమె సింహాన్ని, హిమవంతుడేమో సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. ఆ సింహవాహనం మీద ఆ శక్తి వికటాట్టహాసం చేస్తూ అవలీలగా మహిషాసురుడిని చంపి అదే స్వరూపంతో కీలుడనే యక్షునికి వరం ఇచ్చిన కారణంగా ఇక్కడ ఇంద్రకీలాద్రి మీద విజయవాడలో వెలిసింది. ఇది ఇంద్రకీలాద్రి మీద అమ్మవారు వెలిసిన కారణం. ఆ విధంగా భక్తులకు కొంగు బంగారంగా నిలిచే కనకదుర్గగా కీర్తించబడింది. అంటే శంకర భగవత్పాదుల వారు ఆ ఉగ్రత్వాన్ని తగ్గించి ఆ యొక్క యత్నస్థాపన వల్ల ఈవిడ కనకదుర్గగా ఉంది. శరన్నవరాత్రి అలంకారాల్లో ఈవిడికి సింహవాహనం, త్రి త్రిశూలం, మహిషాసురుని సంహరిస్తున్న రూపంతో మనకి దర్శిస్తుంది. మహిషాసురుడు తల మీద పెట్టిన కాలు కలిగటమే ఈ యొక్క అలంకారంలో ఒక ఇది మాట.
ఈమెను ఆరాధిస్తే ఏమిటి? అది కదా మన ముందు ప్రశ్న. ఫలితం ఏమిటి? భయాన్ని పోగొడుతుంది, ధైర్యాన్ని స్థైర్యాన్ని ప్రసాదించే మహిషాసురమర్దిని దేవిని భక్తితో ధ్యానించి సర్వ శుభాలు పొందుతాం అంటంలో ఎలాంటి సంశయం లేదు. సాధారణంగా అందరూ మహిషాసురుని స్తోత్రంలో ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతి అని చెప్పి కళాకారులు గానం చేస్తూ ఆవిడ యొక్క నృత్యం కూడా చేస్తారు, ఈ పాటకు ఆలపిస్తారు. కనుక మహిషాసురుడు యొక్క కథ చూస్తే పూర్వం ధను అనేటువంటి రాక్షసుడికి రంభ కరంభులనేవారు సంతానం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశారు. ఎవరు వాళ్ళు? రంభ కరంభులు. అందులో కరంభుడు అనేవాడు నీటిలో, రంభుడు అనేవాడు చెట్టు పైన కూర్చుని తపస్సు చేస్తుండగా ఈ తపస్సుని ఎలాగైనా ఈ రాక్షసుల యొక్క కోరికలు కానీ రాక్షసుల ప్రవృత్తి ఇబ్బంది కనుక సమస్త లోకాన్ని ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంభుని సంహరించాడు. నీటిలో ఉన్న కరంభుని. సోదర మృతికి విచారణ రంభుడు తన తల నరుక్కుని పరమేశ్వరుడిగా అర్పించడానికి సమకట్టాడు. తల నరుక్కునంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రాక్షసులు తమో గుణం కదా. ఆ తపస్సు తీవ్రత కోసం గతంలో రావణాసురుడు కూడా తన ఒక్కొక్క తల నరికి అర్పించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం చేశాడంటే, పుత్ర సంతతి లేని నాకు నువ్వే మూడు జన్మలుగా పుత్రుడుగా పుట్టాలని చెప్పి శివుణ్ణి వరం కోరాడు. అలా వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కూడా కావాలని చెప్పి ఒక షరతు పెట్టాడు. పరమేశ్వరుడు వరం కోరాడు. ఈ విధంగా ఆ వరం రాక్షసుడని తెలిసిన ఈశ్వరుడు ప్రసాదించాడు. ఎందుకంటే అతని తపస్సు యొక్క తీవ్రత అలా ఉంది. అయితే వెళ్ళాడు. ఈ యొక్క వరాన్ని పొంది వెడుతుండే దారిలో ఒక మహిషి కనపడింది. రాక్షసుడు తమో గుణం, వాడికి ఇది జంతువు ఇది మనిషి అనే జ్ఞానం లేని అజ్ఞాని కనుక ఆ మహిషిని బలాత్కారంగా దానితో సంసార యాత్ర సాగించడం వల్ల ఆ రుద్రుడే అంశతో మహిషిగా పుట్టాడు. గర్భంలో ప్రవేశించాడు. చూళ్ళు నిండాక మహిషాకారంలో బిడ్డ జన్మించాడు. వాడే మహిషం తల మహిషాసురుడు. అతను మహాబలవంతుడై మళ్ళా ఇంద్రుణ్ణి జయించి స్వర్గాధిపత్యం పొందాడు. ముల్లోకాల్ని గద గదలాడిస్తూ లోక కంటకుడయ్యాడు. ఒకసారి ఈశాంటే మహిషాసురుడు కాత్యాయని మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుడు బాధిస్తున్నాడు. అప్పుడు గ్రహించిన కాత్యాయని మహర్షి ఉగ్రుడై, నీకు ఈ దురాగతం చేశావు గనక స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయితే మాత్రమే దుష్టబుద్ధి వీడలేదు. స్త్రీ సాధు పొంగవులని దేవతలని ఋషులని బాధిస్తూనే ఉన్నాడు. అప్పుడు దేవతలతో కలిసి ఆశక్తిని ప్రార్థిస్తే ఆ దేవే ఉగ్రచండి అని పేరుడు ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మూడు జన్మలు కదా, మరో జన్మలో మళ్ళీ ఆ మహిషుడు రంభుడు పుత్రుడిగా పుట్టి తన దానవ నైజంతో దేవతల్ని పీడిస్తుంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించింది. భద్రకాళి అనగానే మీకు స్ఫురించాల్సింది తెలంగాణలో వరంగల్ జిల్లాలో ఉన్న ఆ యొక్క భద్రకాళి దేవాలయం.
అట్టా మహిషుడు రెండో జన్మలో కూడా మట్టుపెట్టింది. ఇక మూడో జన్మలో మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వరాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకాన్ని మళ్ళా పీడించాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తల నరికి రక్తపానం చేసినట్టు ఒక కల వచ్చింది. ఆ కలకి చాలా భయపడి అప్పుడు దేవి ప్రత్యక్షమై, ఇక నాకు జనన మరణాలు లేకుండా ఈ యొక్క రాక్షస ప్రవృత్తితో జన్మలెత్తడం, సవరింపబడటం, జన్మలెత్తడం, అతను కూడా విసుగు చెంది ఇక నాకు ఎలాంటి జనన మరణాలు లేకుండా, నాకేదైనా జనన మరణాలు లేని వరం ఇవ్వకుండా యజ్ఞంలో నాకు భాగం కలిగేటట్టుగా అని కోరాడు. రుద్రాంశ సంభవుడు, అసలు వదిలిగా రుద్రాంశ కదా. అప్పుడు నాకు వాహనం కావటానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు, ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడివై నా సన్నిధి నిలిచి ఉంటావని చెప్పి అమ్మవారు పలికింది. ఆ తర్వాత మహిషుడు మళ్ళా జగన్మాత మాయ కప్పడంతో అసురు చేష్టలు మళ్ళా మొదలెట్టాడు. అయితే ఇంకా మళ్ళా ముడుల్ని వాళ్ళని పీడిస్తూ ఉంటే దేవతల ప్రార్థనపై కనకదుర్గమాత రూపం ధరించి ఆ తర్వాత సపరివార మహిషుని సంహరించింది. అతని మెడకాయ కా అతని ఆవిడ యొక్క కాలితో నొక్కిపెట్టి చంపింది, త్రిశూలంతో పొడిచింది. అందువల్ల ఈ భంగిమలోనే మన మహిషాసురు యొక్క అవతారం ఉంటుంది. నేను ఇంతకుముందే ఆ యొక్క ఆవిడ సమర్పించాల్సిన నివేదన, ఏ రకమైనటువంటి చీర కట్టాలో అవన్నీ మీకు చెప్పి ఉన్నాను. అది ఇది మహిషాసుర మర్దిని కథ. కనుక ఈ తిథిని మహర్నవమి అంటారు. ఇంద్రాది దేవతలు కూడా రకరకాలుగా సహాయపడ్డారు. భక్తులకు కొంగు బంగారంగా నుంచి కనకదుర్గ ఏర్పడింది. శరన్నవరాత్రి అలంకారంలో సింహవాహనం, త్రిశూలం, మహిషాసురుని సంహరిస్తున్న రూపంలో మనకు దర్శిస్తుంది. అన్ని భయాలు పోగొడుతుంది కనుక.